Hello viewers, welcome to M&M Ever. మీరు చూస్తున్నవి ఇసుక దొందులు. ఇవి గోదావరిలో దొరుకుతాయి. వీటిలో ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యలో. సో ముళ్ళు ఇష్టం లేని వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఈ దొందుల్లో పసుపు, ఉప్పు, కారం మరియు కొంచెం నూనె వేసి వాటిని మ్యారినేట్ చేసుకోవాలి కొద్దిసేపు అలా కలుపుకొని. యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్, ఒక సంవత్సరం క్రితం లాస్ట్ సమ్మర్లో మా అమ్మగారు తయారు చేశారు. అది ఓన్లీ తినడం మాత్రమే వీడియో పెట్టాను అనమాట. అప్పుడు ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఎలా తయారు చేయాలని, బట్ నేను అది షూట్ చేయలేదు. సో వారి కోసం ప్రత్యేకంగా ఈ సమ్మర్లో మళ్ళీ ఈ ఇసుక దొందులు తీసుకుని వండడం జరుగుతుంది. దీని కాంబినేషన్ వచ్చి బెండకాయలు అనమాట. అదిరిపోద్ది, ఆ చేపను మించిన టేస్ట్ ఆ బెండకాయ ఉంటుంది అనమాట. ముందుగా కావాల్సినంత ఆయిల్ పోసుకొని అందులో ఈ పేస్ట్ వేసి వేగనివ్వాలి. ఈ పేస్ట్ వచ్చి ఆనియన్స్, టొమాటోస్, ఇంకా వెల్లుల్లిపాయ, జీలకర్ర అండ్ ధనియాలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసిందనమాట. ఆనియన్స్ వచ్చి ఒక 100 గ్రామ్స్, ఇంకా టొమాటోస్ కూడా మీకు ఒక 3 to 4 వేసుకోవచ్చు, అంటే మన ఇష్టం. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు వచ్చి ఒక 6 నుంచి 7, ఇంకా జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, ధనియాలేమో ఒక స్పూన్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ దొందులను అందులో వేసుకోవాలి. అలా వేసి ఫస్ట్ టైం వేసిన వెంటనే మనం గరిటె పెట్టి తిప్పుతాం అనమాట. ఆ తర్వాత గరిటె వాడడం నిషిద్ధం, వాడకూడదు. గరిటె వాడారంటే అవి పీస్ పీస్ అయిపోతాయి, ఇది హలీంలా తయారవుద్ది, ఫిష్ హలీం లాగా. సో ఓన్లీ వన్స్. తర్వాత ఇది చేపల పులుసు అండి. పులుసు అన్నామంటే ఖచ్చితంగా పులుపు వేయాల్సిందే కదా. ఆ చింతపండు కూడా ఒక 100 గ్రామ్స్ తీసుకొని అందులో ఒక 1 లీటర్ నీళ్ళు పోసుకొని, అంటే it depends, మీరు ఎక్కువ పులుపు తింటా అంటే కొంచెం ఇంకా ఎక్కువ చింతపండు వేసుకోవచ్చు, వాటర్ కూడా మీకు కావాల్సినంత వేసుకోవచ్చు అన్నమాట. ఆ చింతపండు పులుసు వేసుకొని అలా కొంచెం కుదపాలి. చూసారా, గరిటె వాడడం, ఇంకా అలా తిప్పడం కుదపడం అంతే. ఇప్పుడు బెండకాయలండి, ఇది అద్భుతమైన టేస్ట్ని ఇస్తుంది మన చేపల పులుసుకి. అలా పూర్తిగా ముచ్చుకులు కట్ చేసుకుని వేసుకోవడమే. ఇలా వేస్తే చాలా బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ కంటే
ఇలా ఫుల్గా వేస్తేనే మనకి తినడానికి అనుకూలంగా ఉంటుంది. అదండి, అలా బెండకాయలు కట్ చేసుకుని ఆ మరుగుతున్న పులుసులో వేయడమే. అలాగే పచ్చిమిరపకాయలు కావాల్సినన్ని వేసి చూసారా కొత్త కొత్తలాడుతుంది. అలా కుదపడమే అనమాట. నో గరిటె, గరిటె వాడకూడదు. అలా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలాగ మరగనివ్వాలి. సో దాని మీద ఏమంటారు, మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్. ఫిష్ కదండి, తొందరగా ఉడికిపోద్ది. ఆహా, చూసారా? ఇప్పుడు మనం ఇంకేం వేస్తాం, కొత్తిమీర వేయాల్సిందే. కొత్తిమీర వేసి అదిగోండి అలా ఒక్కసారి కుదిపితే అద్భుతమైన దొందులు మరియు బెండకాయ పులుసు, ఇసుక దొందులు మరియు బెండకాయ పులుసు రెడీ. సో దాన్ని ఈసారి మీకు తిని చూపిద్దాం అనుకుంటున్నాను మళ్ళీ. సో వైట్ రైస్లోకి మాత్రమే ఇది బాగుంటుంది, అదిరిపోద్ది. అంటే ఇంకా వేరే వాటిలో కూడా తినొచ్చేమో, నాకు తెలిసినంత వరకు వైట్ రైస్ వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు విత్ బెండకాయ వేసుకుని తింటే అసలు మామూలుగా ఉండదు, అదిరిపోద్ది అనమాట. అలాగే బెండకాయ కూడా వేసుకుని తిందాం. నాకైతే ఈ చేప ఇష్టమే, కానీ దీనికంటే మాత్రం అందులో వేసే ఆ బెండకాయ మాత్రం ఇంకా ఇష్టం. అది అమాంతంగా తినేస్తే చాలా బాగుంటుంది. అదిగోండి అలా బెండకాయ, ఫుల్ బెండకాయని తీసుకుని అలా నోట్లో వేసుకుంటే అమాంతంగా కరిగిపోతుంది అంతే. ఎక్కువ నవలవసరం లేదండి, అంటే బాగా ఉడికి ఆ టేస్ట్ మొత్తం, అంటే ఫిష్ టేస్ట్ కూడా బెండకాయలోకి వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫిష్ చూడండి, ఒక సైడ్ నుంచి అలా ప్రెస్ చేసాను, టూ సైడ్స్ బోన్ ఉంటుంది కదా, బోన్కి వన్ సైడ్ అలా ప్రెస్ చేస్తే చాలు, సెపరేట్ అయిపోద్ది అన్నమాట.
అదిరిపోయిందా?